నీ హృదయం నిమ్మలంగా ఉండాలంటే దైవ చిత్తము కానివి నీ జీవితంలో ఏవైతే ఉన్నాయో ఏం చేయమంటున్నాడు? తీసిపారేయి. లోక స్నేహాలు దేవునికి వైర్యం, తీసిపారాయి. లోక ప్రేమలు దేవుడు ఎన్నటికీ యాక్సెప్ట్ చేయడు, తీసిపారాయి. నీ కన్ను నేను అభ్యంతరపరిచిందా? నీ చెయ్యి నేను అభ్యంతరపరిచిందా? పిరికి పారై ప్రభు చెప్పాడు. పిరికి పారమని నరకమని కాదు, తీసి పక్కన పాడేయటం కాదు. అది నిన్ను ఇబ్బంది పెడుతున్న ఏ విషయంలో నిన్ను అభ్యంతరపరుస్తుందో వాటికి తీసి పారై, లోకానుసారమైన వాటిని. నీ దేహం ఏ రీతికి నిన్ను అభ్యంతరపరుస్తూ ఉంది? ఇంకొక పది రోజుల్లో నలభై రోజులు ప్రారంభమవుతాయి కాబట్టి చెప్తున్నాను. ఒక లిస్టు తయారు చేసుకోవాలి నువ్వు ఎప్పటికప్పుడు. నేను దీన్ని గెలిచా, దీన్ని గెలిచా, దీన్ని దీన్ని ఓడిపోయా, ఇది నేను చేయలేకపోతున్నా, ఇది నా వల్ల కాట్లా అని రాసుకోవాలి. లోకం, పాపం, సినిమా, రాజకీయం ఏవైతే లోకంలో ఉన్నాయో మనిషిని పాడు చేసేవి అవన్నీ రాసుకుని, లేకపోతే హృదయంలో నుంచి వచ్చేవి కొన్ని ఉన్నాయి కదా, అవన్నీ రాసుకుని ఇది లేదు నాలో, ఇది లేదు, ఇది ఉంది నాలో, ఇది ఉంది నాలో, ప్రభా దీని మీద నాకు జయాన్ని, హల్లెలూయా. దేవుని చిత్తము కాని వాటిని తీసి పక్కన పడేయండి, పరిస్థితులన్నీ నిమ్మలమవుతాయి. ఎత్తి సముద్రంలో పడేశారండి. పడేయగానే పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయో తెలుసా? నిమ్మలమైపోయాయి. హల్లెలూయా. అప్పుడు వరకు కొట్టబడింది ఏదైతే ఉందో ఇంకా కొట్టబడటం లేదు, ప్రశాంతం. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈరోజు నీ పక్కన వాళ్ళు నిన్ను ఏలెత్తి చూపించే అవసరంలా నీలో తప్పుని. బైబిల్లో చెప్తుంది, నీలో నలుసు ఉంచుకుని ఎదుటాడు వ్యక్తిలో దూలాలు చూపించడానికి ఇష్టపడుతున్నావే అని రాయబడి ఉంది. కాబట్టి ఎదుటి వారిది మనం చెప్పవసరంలా, మన కంట్లో మన జీవితంలో ఏ లోపం ఉందో మనకు తెలుసు. దాన్ని సరి చేసుకుందాం, దాన్ని తీసి బయటకు పారే జీవిత స్థితిగతులన్నీ దేవుడు నిమ్మలపరచునుగాక. చాలు, తరమబడింది, ఆందోళనకరంగా బ్రతికింది చాలు, ఇంకా చాలు. ఇప్పటికైనా ఇప్పటికైనా దేవుడు మాట్లాడుతున్న మాటకు విధేయత చూపి ఇప్పటికైనా మనలో ఏమైతే దేవునికి నచ్చనివి మెచ్చనివి వాటిని తీసి పక్కన పడేసేయండి. దేవుడు పరిస్థితులను నిమ్మలపరుస్తాడు. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక.